Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మా ఊర్లో ఉన్న దుర్గాదేవి టెంపుల్కి వచ్చామండి. ఆ టెంపుల్ వీడియో చూపిస్తాను రండి. ఇది ఒక పెద్ద మెట్టండి. మా ఊరికి కొంచెం దూరంలో ఉంటుంది. కొండలండి ఇవన్నీని, చుట్టూ కొండలు, చేలు తప్ప ఇంకేమీ ఉండవండి. అంటే ఆవులు అవి ఉంటాయి కదండి, పాకలు అంటారు మేమైతే. ఇక్కడ దుర్గాదేవి వెలిసిందని ఎప్పటి నుండో అంటున్నారండి. నేనైతే ఇది రెండోసారి వెళ్ళడము. ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను కానండి, అప్పటికి గుడి కట్టలేదు. ఇప్పుడైతే గుడి కట్టేశారండి. చూడండి, ఇక్కడ పొట్ట కనిపిస్తుంది కదండి పందిరి కింద, అందులోనే తల్లి వెలిసిందంటండి. తల్లిని కదపలేక ఇంకా అలా ఉంచేసి దాని ఆపోజిట్లో గుడి కడుతున్నారండి. చాలా అయితే చాలా బాగుంది గుడి అయితే. ఇంకా ఫినిషింగ్ అవ్వలేదండి, కొంచెం కొంచెం వర్క్స్ స్టార్ట్ చేశారు. వెనకతలు ఉన్న గర్భగుడిలో మాత్రం తల్లిని పెట్టేశారండి. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మ వాళ్ళు వెళ్తారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇక్కడ తల్లిని పెట్టాకైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఇంతకు ముందు వెళ్ళాను కానండి, ఎంట్రన్స్లో చూపించాను కదండి, చూడండి మళ్ళీ చూపిస్తాను. అక్కడికి మాత్రమే వెళ్ళాను, ఇంకా నేను వెళ్ళలేదండి. ఈ గుడి కట్టాకైతే ఈ తల్లిని చూసాక ఇదే మొదటిసారి అయితే తల్లిని చూడడం. కానీ చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో గుడి ఉంటుందండి. ఎంత టైం స్పెండ్ చేసినా సరే టైం అయితే అస్సలు తెలియదు. చూడండి చుట్టూ పొలాలు ఎంత బాగున్నాయో, పచ్చటి పొలాల మధ్యలో ఉంటుందండి తల్లి. నాకైతే బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో వీడియోలో కామెంట్ చేయండి. నేను మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడే ఈ వ్లాగ్ తీసాను కానండి, నేను పెట్టడానికి టైం కుదరలేదు. ఇప్పుడు వీడియోస్ చాలా రోజులు అయిపోయింది అప్లోడ్ చేసి అని మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మా ఊరు వెళ్ళిన వీడియోస్ అన్నీ ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయండి, ఆ వీడియోస్ కూడా పెడతాను. చూడండి వాటర్ ఎలా వెళ్తుందో. నాకైతే మా ఊరు వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి. ఇలా పొలాల మధ్యలో గుడి అంతా చాలా బాగా అనిపిస్తుందండి. మీరు కూడా మీ సొంత ఊరు ఏ ఊరో కామెంట్ చేయండి ఈ వీడియోలో ఖచ్చితంగా. చూడండి పొలాలు ఎంత బాగున్నాయో, ఎంత నీట్గా ఉన్నాయో. ఇవంతా వరి వేసారండి ఇదంతానా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe Kiladee Sisters channel.